కీర్తి గదిలో నిద్రపోతూ ఉంటే అప్పుడే బసవరాజు తన మనుషులతో కీర్తి కీర్తి అని గట్టిగా కేకలు పెడుతూ లక్ష్మీ శ్రీనివాస్ని నిలదీస్తూ ఉంటాడు. నా కీర్తి ఎక్కడ? నా కూతురు కీర్తిని నాకు అప్పచెప్తావా లేదా అని అరుస్తూ ఉంటే, అన్నయ్య గారు మీరు కాస్త ఆగండి, కీర్తి నిద్రపోతూ ఉండి నేను వెళ్ళి తీసుకువస్తాను కదా అని లక్ష్మి గదిలోకి వెళ్తుంది. చూస్తే అక్కడ బెడ్డుపై కీర్తి ఉండదు. దాంతో లక్ష్మి పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి, ఏమండి కీర్తి కనిపించట్లేదండి అని చెప్పటంతో, ఆపండ్రా మీ మొగుడు పెళ్ళాల డ్రామాలు, కీర్తిని మీరే ఎక్కడో దాచిపెట్టి ఇప్పుడు కనిపించట్లేదని ఇలా అబద్ధాలు చెప్తున్నారు కదా, మీ సంగతి ఇలా కాదు, రే ఈ దొంగ మొగుడు పెళ్ళాలని కారు ఎక్కించండ్రా, వీళ్ళ సంగతి నేను తేలుస్తాను అని చెప్పటంతో బలవంతంగా వాళ్ళిద్దరినీ కారు ఎక్కిస్తూ ఉంటారు. ఆగండి, మా అమ్మ నాన్నల్ని ఎందుకు తీసుకువెళ్తున్నారు అని హరీష్ సంతోష్ అడ్డుపడుతూ ఉంటారు. అయినా కూడా వాళ్ళిద్దరినీ కూడా తోసిపడేసి బలవంతంగా బసవరాజు వాళ్ళని కారులో ఎక్కించుకు తీసుకువెళ్ళిపోతారు. దాంతో వాణి పరిగెత్తుకుంటూ తులసి వాళ్ళ ఇంటికి వస్తుంది. తులసి తులసి, ఎంత చెప్పినా వినకుండా మీ మామయ్య గారు అత్తయ్య మామయ్యల్ని ఇలా తీసుకువెళ్ళిపోయాడు, కీర్తి ఏమో కనిపించట్లేదని చెప్పటంతో మీరేమీ కంగారు పడకండి, కీర్తి ఎక్కడ ఉన్నా అత్తయ్య మామయ్య ఎక్కడ ఉన్నా తీసుకువచ్చే బాధ్యత నాది అని రా తులసి వెళ్దామని సిద్ధు అంటాడు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారని ఎలా తెలుసుకోవటం అని తులసి చాలా కంగారు పడుతూ ఉంటే, తులసి నువ్వేం కంగారు పడకు, వాళ్ళని కాపాడే బాధ్యత నాది అంటూ సిద్ధు తులసిని బైక్లో ఎక్కించుకొని తీసుకువెళ్తూ ఉంటాడు.